జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. శ్రీ క్రోధినామ సంవత్సరం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2. ఆర్థికపరమైనటువంటి అంశాల గురించి మనం ఎక్కువగా ఆలోచించవలసిన అంశం. జీవితంలో మంచి వృత్తి, ఉద్యోగం, భవిష్యత్తు కలిగినటువంటి మీరు తొందరపాటు చర్యల వల్ల ఉద్యోగాన్ని మానేయటం, వృత్తిని మానేయటం, మీరు తీసుకునేటువంటి నిర్ణయం తాలూకు ఫలితం వల్ల ఏవో తెలియని మానసికమైనటువంటి సంఘర్షణలు, ఏం చేయాలో అర్థం కాదు. అంతా బాగుందని మనం అనుకోవటమే తప్ప దైనందిన జీవితంలో మళ్ళీ ఒక్కసారి జీవితంలో ఏదో తెలియని ఇబ్బంది రాబోతున్నట్టుగా గ్రహగతులను అనుసరించి చూస్తే మనకు అవగతమవుతుంది. ఒక స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తి అవ్వచ్చు, స్నేహితుడు అవ్వచ్చు, వీళ్ళ వల్ల ఏదైనా జీవితంలో అపకీర్తి లభించేటువంటి అవకాశం. మంచివాళ్ళు అనుకోను, మనవాళ్ళు అనుకోను, కొంతమంది వ్యక్తులకు మనం చేసినటువంటి గుప్త సహాయం రకరకాలైనటువంటి అపార్థాలకి దారితీస్తుంది. వాళ్ళు అనుకుంటారు కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో అపోహలు, అపార్థాలు, అపనిందలతో కూడినటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. దీనికి కారణం అర్థం అవ్వక, ఏం చేయాలో తెలియక జీవన గమనంలో ముందుకి వెనక్కి వెళ్ళలేనటువంటి స్థితిగతుల్లో మీరు ఉంటారు. సహోదర సహోదరి వర్గం యొక్క అండదండలు బాగున్నప్పటికీ కూడా స్థిర చరాస్తుల విషయమో, వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లోనూ ఏదో రకంగా వాళ్ళు మీకు అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మీకు ఇప్పటి వరకు ఏవైనా తల్లిదండ్రుల నుంచి అవ్వచ్చు, పూర్వీకుల నుంచి అవ్వచ్చు, మీకు రావాల్సినటువంటి స్థిర చరాస్తులు ఏవైనా ఉన్నట్టయితే వాటికి సంబంధించినటువంటి విషయంలో వేగవంతంగా నిర్ణయం తీసుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఏవైనా ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉంటే కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి అందరూ మనవాళ్ళుగా మీరు భావన చేస్తే మీరు చేసినటువంటి ఒక్క పొరపాటుని బంధుమిత్ర బలగం అంతా కూడా వ్యతిరేకిస్తూ మీ యొక్క నైజం మారలేదనో, మీ యొక్క ప్రవర్తన ఎప్పుడూ ఇట్లాగే ఉంటుందనో, దీనివల్ల బంధుమిత్రులందరికీ కూడా కష్టాలు వస్తాయనో వాళ్ళు వేదన పడతారు. ఇది మీ మానసికమైనటువంటి ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశం. జీవితంలో ఆర్థిక పరిస్థితి బాగోలేక మానసికమైనటువంటి ఆందోళనలు అధికమైపోయి ఏం చేయాలో తెలియనటువంటి సందిగ్ధకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం, వారి యొక్క మానసిక స్థితి కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. ఎంతో కారణంగా ఒకరికొకరిగా ఉంటూ ఉన్నటువంటి సందర్భంలో భర్త జీవన గమనంలో విజయాలు లేకపోయినా పర్వాలేదు, కానీ అపోహలు, అపార్థాలు, అపనిందలు ఇవన్నీ ఎక్కువైపోయి ఉక్కిరి బిక్కిరి చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి భార్యకు సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి, సమస్యలు ఏర్పడతాయి, ప్రతిబంధకాలు అవుతూ ఉంటాయి. ఏం చెయ్యాలో ఏమవుతుందో అర్థం కానటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవన విధానం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ ఒకవైపు ఉంటే మరి నీ ఇబ్బందుల నుంచి బయటపడటం ఎలా అంటే, భగవంతుడు సమయం అన్నీ లెక్క కట్టి ఇచ్చినట్టుగా గతానికి సంబంధించిన కర్మ ఫలితాల కారణంగా ఈ ఇబ్బందులు సమస్య పోగానే ఊహించనటువంటి ఆకస్మికమైన ధనప్రాప్తి, సమాజంలో మీ యొక్క స్థాయి పెరుగుతుంది, పదవీ ప్రాప్తి యోగం వస్తుంది. ఎంతో కారణంగా, ఎంతో కాలంగా, ఏదో కారణంగా ఒక ముఖ్యమైన విషయంలో నిర్ణయం తీసుకొని మీరు తప్పనిసరిగా నిర్ణయాన్ని తీసుకోవలసినటువంటి సమయం ఆసన్నమవుతుంది. మీరు చేసేటువంటి ప్రయత్నం సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులు, రా బంధువులుగా పిలువబడేటువంటి బంధుమిత్ర వర్గం మీ యొక్క లోపాల గురించి మాట్లాడటమే కాదు, చిత్ర విచిత్రంగా వాటిని ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ సమయం మనది కానప్పుడు మనం ఇలాంటి వాళ్లతో తగువ పెట్టుకోవడం తగదన్నటువంటి ఉద్దేశంతో వదిలేస్తారు. కానీ సమీప భవిష్యత్తులో వీటన్నిటికీ సమాధానం చెప్పడమే కాదు, అటువంటి వ్యక్తులు కూడా సాయం అడిగి మీ దాకా వస్తారు, మీ ద్వారా మళ్ళీ కూడా సహాయాన్ని పొందుతారు. కుటుంబంలో ఒక శుభకార్య సూచన, మీరు ముందుండి ఒక శుభకార్యాన్ని చేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీ గర్భవాసాన జనించిన సంతతి యొక్క అభివృద్ధి బాగుంది. విద్యా ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల గురించి మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. పాత మిత్రులు మళ్ళీ కలుసుకుంటారు. వారి యొక్క సహాయ సహకారాల వల్ల చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మీరు సృష్టించుకోగలుగుతారు. విశేషవంతమైన అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి కాను మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైనటువంటి శివాలయాల్లో మహాగణపతిని గనక గరికమాలతో పూజించండి. యోగదాయకమైన ఫలితం వస్తుంది. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.